హాయ్ అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ అమ్మవారి దయతో సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని తలస్నానం చేసి వంటలు వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు పూర్ణం కోసం శనగబ్యాళ్ళు ఉడకబెట్టుకుంటున్నాను కుక్కర్లో. నేను గ్లాస్న్నర శనగబ్యాళ్ళు తీసుకొని బాగా కడిగి రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఉడకబెట్టుకున్నాను. మూడు విజిల్లు నాలుగు విజిల్లు అలాగా వచ్చే వరకు. అంతలోపు మైదా పిండి కలుపుకుంటున్నాను ఓలిగల కోసం. మా సైడ్ అయితే ఓలిగ రవ్వ దొరుకుతుంది, ఇక్కడ దొరకలేదు, అందుకే మైదా పిండితో చేస్తున్నాను ఓలిగలు. మేము ఓలిగలు అంటాం, భక్షాలు అంటాము. మైదా పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నూనె వేసి బాగా కలిపి నానబెట్టుకోవాలి గంట రెండు గంటలు. ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి ఓలిగలు. నూనె ఎక్కువ పడుతుంది ఓలిగలకి. చూసారా, ఇలాగా కలిపి పెట్టుకొని ఒక కర్చీఫ్ తడిపి దాని మీద వేసాను ఆరిపోకుండా ఉండడానికి. ఆ తర్వాత నేను కొంచెం కాఫీ తాగుదామని కాఫీ చేసుకుంటున్నాను. కాఫీ తాగేసి ఇంకా వంటలన్నీ తయారు చేయాలి. చిత్రాన్నం, అన్నం, పప్పు, బంగాళదుంప కూర, ఓలిగలు, పూర్ణం చారు చేశాను నేను. చూసారా, బ్యాళ్ళు ఉడికిపోయాయి. నాలుగు విజిల్లు పెట్టాను. అవి గిన్నెలేకి మారుస్తున్నాను. కట్టంతా గిన్నెలేకి వేసేస్తున్నాను బొక్కల గిన్నెలో. గిన్నెలేకి మార్చిన తర్వాత మళ్ళీ అదే కుక్కర్లో పప్పు పెట్టేశాను. కందిబ్యాళ్ళు ఒక ఒక గ్లాస్ వేసి బాగా కడిగేసి పసుపు, చింతపండు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి వేసాను. పప్పుకు పెట్టేశాను. ఈ కుక్కర్నే అన్ని విధాలుగా వాడేస్తున్నాను నేను, అన్నంకి, పప్పుకి అలాగా. పండుగ మీరు ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో పండుగ చేసుకున్నాము. తొమ్మిది నెలల నుంచి పూజలే లేవు. తొమ్మిది నెలల తర్వాత దసరా చేసుకున్నాము. మేము మా అత్తకి మా మామకి బట్టలు పెట్టుకుంటాము దసరా రోజు. ప్రతి సంవత్సరం పెడతాము బట్టలు. వైజాగ్లో అయితే సంక్రాంతికి పెట్టుకుంటారు బట్టలు, మేమైతే దసరాకు పెట్టుకుంటాము. ఆ తర్వాత బెల్లం దిమ్మెని కట్ చేసుకుంటున్నాను పూర్ణం కోసం. ఫస్ట్ బ్యాళ్ళని పప్పు గిత్తితో మెదుపుదాం అనుకున్నాను, కానీ అవి మెదప మెదగలేదు. అందుకే మళ్ళీ బెల్లం వేసి కొంచెం సేపు వేడి చేసి మిక్సీ పట్టేశాను పూర్ణం. మా సైడ్ అయితే గుండు కింద రుబ్బుతారు, ఇక్కడ గుండ్లు అవేమి ఉండవు కాబట్టి మిక్సీకి వేసాను.
ఎంత పూర్ణమైనా గుండు కింద రుబ్బుకోవచ్చు, అంత ఈజీగా అవుతుంది. పూర్ణం అంతా మిక్సీ పట్టేశాను. నాలుగు యాలకులు వేసి పండుగ రోజు వంటలన్నీ బాగా వచ్చినాయి టేస్ట్. పప్పు మెదిపేసి తిరువాత పెడుతున్నాను. సంక్రాంతి పండుగ నుంచి మళ్ళీ ఇప్పుడు దసరా పండుగ చేసుకున్నాం మేము. సంక్రాంతి నుంచి ఏ పండుగ చేసుకోలేదు. ఇందాక బ్యాళ్ళు వంపుకున్నాం కదా, అందులోని కట్టులో కొంచెం చింతపండు వేసి నానబెట్టాను చారు కోసం. ఇక్కడ చారు చేస్తున్నాను. ఫస్ట్ అయితే తిరువాత వేసి ఉల్లిగడ్డలు, వెల్లుల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు అన్నీ వేసి తిరువాత పెట్టాను. ఆ తర్వాత కట్టు వేసాను, కొన్ని నీళ్ళు వేసి, చింతపండు నీళ్ళు వేసి, తర్వాత టమాటా ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసి పూర్ణం వేసి ఉడకబెట్టాను అంతే. మా ఆయనకి పూర్ణం చారు అంటే చాలా ఇష్టము. తీయ తీయగా కారం కారంగా ఉంటుంది. నాకు అస్సలు ఇష్టం ఉండదు అట్లా ఉంటే. మా ఆయనకి చాలా బాగా నచ్చింది చారు. ఆ తర్వాత కరెంట్ పోయింది, అందుకే మబ్బుకి సెల్ లైట్ పెట్టుకొని చేశాను. చిత్రాన్నం చేస్తున్నాను అక్కడ. ఆ తర్వాత ఉర్లగడ్డ కూర కూడా చేశాను, కానీ కరెంట్ పోయింది, వీడియో ఆపేసి సెల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇది తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత సెల్ ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ తీస్తున్నాను. ఇక్కడ ఓలిగలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, నూనె ప్యాకెట్, అది కట్ చేసుకొని మైదా పిండిని కొంచెం తీసుకొని ఆ తర్వాత పూర్ణం ముద్ద తీసుకొని అలా చేస్తున్నాను. ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి అస్సలు సరిగ్గా రావు. మైదా పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి ఓలిగలు. నూనె అద్దుకుంటూ చేయాలి. ఆ తర్వాత ఇంకోటి పైన పేపర్ తీసుకొని చీరలకు వస్తాయి కదా కవర్లు, ఆ కవర్తో అలాగ మీద పెట్టేసి చేత్తో పామితే ఈజీగా అయిపోతుంది. చూసారా, చాలా ఈజీ చేయడం. కాకపోతే ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి రావు. నిన్న అన్ని వంటలు బాగా వచ్చినాయి నాకు. ఆ తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇది వేసేయడమే ఓలిగా. ఇక్కడ నేను నీళ్ళు పెట్టాను మా చిన్నోడికి, ఆడు లేటుగా లేసాడు. ఒక పక్క వంటలన్నీ చేసుకుంటూ ఒక పక్క దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నూనె వేసుకుంటూ నెయ్యితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి నెయ్యితో. నేను అన్ని నూనెతోనే వేశాను.
రెండు వైపులా బాగా కాల్చుకోవాలి చపాతీలాగా, అంతే. ఇంకోటి చేస్తున్నాను ఇక్కడ. ముందుగా పూర్ణంని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను, తొందరగా అవుతుందని. ప్లీజ్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేయండి. మీరు subscribe చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూసారా, ఇలాగే ఓలిగలన్నీ ఒక పదిహేను దాకా చేశాను. ఇంకా పూర్ణం ఉంది కొంచెము, అలాగే పెట్టేశాను ఫ్రిడ్జ్లో.
లేట్ అవుతుందని కొన్ని చేశాను, అన్నీ చేయలేదు. పండుగకి మేము కూడా ఊరికి పోదాం అనుకున్నాము, కానీ మేము వెళ్ళలేకపోయినాము. మా అమ్మ మా నాన్నకు బట్టలు పెట్టింది, మా అక్క మా చెల్లెలు వచ్చారు, నేను వెళ్ళలేకపోయినాను.
అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు, ఈజీగా వస్తాయి బాగా. చూసారా, అన్నీ ఇలాగా ఎంత బాగా వచ్చాయి చూడండి. మీరు పండుగ రోజు ఏమేమి వంటలు చేశారో కామెంట్ చేయండి.
వైజాగ్లో అయితే దసరా రోజు చికెను మటన్ అవి తింటారు, మా సైడు స్వీటే తింటారు.
మేము అప్పుడప్పుడు పూర్ణం కుడుములు చేసుకుంటాము, లేకపోతే ఇలా ఓలిగలు చేసుకుంటాము. మా పిల్లలైతే పూర్ణం చపాతీ పూర్ణం చపాతీ అంటారు. చూసారా, వంటలన్నీ చేసేసి మా అత్తకి మా మామకి పెట్టేశాము బట్టలు. మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నాడు. మాకు వైజాగ్లో ఫుల్ వర్షం పడుతుంది. పండుగ రోజంతా వర్షం పడింది మధ్యాహ్నం వరకు. బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ ఎక్కడికి వెళ్ళకుండా చేసింది వర్షము. చిన్నగా డెకరేషన్ లాగా మామిడాకులకి పువ్వులు అతికిచ్చేసి ప్లాస్టర్ వేసి అలాగ పెట్టాను. బాగా కనిపిస్తుంది కదా ఫోటో. చాలా రోజుల తర్వాత మా ఇల్లు దీపాలతో కలకలలాడుతుంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ తర్వాత మా ఆయన దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టేశాడు. నేను ఇక్కడ హారతిస్తున్నాను. సెల్లు కిందన పెట్టేశాను, అందుకే కనిపించలేదు మా మొహాలు. ఇక్కడ సాంబ్రాణి వేసి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి మా ఆయన మొక్కుకుంటున్నారు.
ఆ తర్వాత మా పిల్లలు నేను కూడా దండం పెట్టుకున్నాము సాంబ్రాణి వేసి మా అత్తకి మా మామకి. మేము కూడా ఊరికి పోయింటే మా అత్త మా మామకి బట్టలు పెట్టి మా ఊరికి పోయేదాన్ని. మా నాన్నకు కూడా సాంబ్రాణి వేసేదాన్ని. మా నాన్నకు సాంబ్రాణి వేయడానికి నాకు అదృష్టం లేదు. పూజ అంతా అయిపోయాక కొంచెం సేపు బయట కూర్చున్నాము. సాంబ్రాణి వేసాం కదా, అందుకు కొంచెం సేపు డోర్ వేసి బయట కూర్చున్నాము. మా చిన్నోడైతే ఎందుకు డాడీ బయట కూర్చున్నాము సాంబ్రాణి వేసాము అని అంటే, జేజే అబ్బ వస్తారా అంటే మరి అన్నం తినలేదే కొంచెం కూడా వస్తారన్నావు రాలేదే అని చెప్తున్నాడు మా చిన్నోడు. ఏదో అలాగా సాంబ్రాణి వేసి కొంచెం సేపు బయట ఉంటే వస్తారని నమ్మకం అంతే.
పూజ అయిపోయేటాలకి పదకొండు అయ్యింది టైము. మేము ఇప్పుడు భోజనం తింటున్నాము. డైరెక్ట్ ఇంకా అన్నమే, టిఫిన్ లేదు. మా వాళ్ళు వంటలు బాగున్నాయని సూపర్ అని చెప్తున్నారు. తినేసి కొంచెం టీవీ చూసాము. ఆ తర్వాత సాయంత్రం దుర్గమ్మ గుడికి వెళ్ళాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేయండి.